నమస్కారం. ట్రంప్ దూకుడు మరింత పెరుగుతుంది. ఇప్పటికే భారత్ మీద అనేక ఆంక్షలు విధిస్తూ, ఆర్థిక దిగ్బంధాలను విధిస్తూ, మరి ఆర్థిక యుద్ధాలు తర్వాత సుంకాల యుద్ధం చేస్తూ పోతున్న ఆయన రష్యాతో చమురు కొంటున్నారనే నెపం మీద మరి మరొక బాంబును ప్రయోగించారు. అదేమిటంటే ఫార్మా కంపెనీలకు నష్టం కలిగించే బాంబు. ఫార్మా ఉత్పత్తుల మీద అమెరికాకు ఎగుమతి చేస్తే మనం అక్కడ వాళ్ళు దిగుమతి చేసుకుంటే 100% సుంకం వేశారు. ఇప్పటిదాకా మిగతావన్నీ 25 లేకుంటే ప్రతీకార సుంకం మరో 25 కలిపితే మిగతా వాటికి 50% వేస్తే మందుల పరిశ్రమ మీద 50 బదులు 100% వేస్తున్నారు. ఇది ఒక రకంగా చెప్పాలంటే మోడీ మౌనంగా ఉంటున్నాడు, మోడీ సైలెంట్ కారణం ఏమిటి అని మోడీ కూడా ఇబ్బందులు పడ్డాడు. అసలు ఒక రకంగా ఈ విమర్శలకు తట్టుకోలేకపోతున్నాడు, విమర్శలకు సమాధానం ఇచ్చే పరిస్థితి కూడా లేకుండా అయింది. మరి హౌడీ మోడీ అని ఆయన అంటే ట్రంప్కి ఆప్కా బార్ ట్రంప్ అని చెప్పి వెళ్ళి పెద్ద ఎత్తున ప్రచారం చేసి ట్రంప్కు మద్దతు పలికి ఎన్నికల్లో గెలిపించిన నేనే అనే పరిస్థితి తీసుకొచ్చిన మోడీ ఇవాళ ట్రంప్ని గెలిపించి ఏం సాధించాం? మంచి మిత్రుడు 2016 నుంచి 20 దాకా మంచి మిత్రుడు అన్నారు, 21 దాకా, 17 నుంచి 21 తర్వాత రెండోసారి గెలిపించడానికి తానే వెళ్ళి ప్రచారం చేసిన మోడీ మరి ఇవాళ ఎక్కడ పెట్టుకోవాలి తలా అనే పరిస్థితి తయారైంది. భారత్ మీద ఇంత కక్ష సాధింపు చేస్తుంటే యుద్ధం ఆపినా అంటే దానికి డైరెక్ట్గా ట్రంప్ పేరు చెప్పకుండా ఎవరి ప్రమేయం లేదంటాడు. ఇవాళ సుంకాలు యుద్ధం చేస్తుంటే కూడా మాట్లాడకుండా మౌనంగా ఉంటుండని పేరు తెచ్చుకున్నారు. చివరికి 100% ఈ మా ఫార్మా వాటి మీద వేస్తుంటే కూడా మౌనంగా ఉంటున్నాడు అనే పరిస్థితి వస్తుంది. కానీ నేను దాన్ని ఏమంటాను, వ్యూహాత్మక మౌనం మాత్రమే మనదని నేను అంటున్నాను. విమర్శ ఎదుర్కొంటున్నారు కరెక్టే, నేను మోడీని సమర్థించేది లేదు ఈ విషయంలో. అమెరికాకి వెళ్ళి ప్రచారం చేసేంత అవసరం లేకుండే చేసిండు. ఇవాళ మనం చేసుకున్నంత అనుభవించవలసి వస్తుంది. దీన్ని ఎట్లా పరిగణలో తీసుకుని ఎట్లా దీన్ని తప్పించుకోవాలంటే మొదట ఫార్మా రంగం మీద వేసే సుంకాల వల్ల మన నష్టమా లాభమా అని ఆలోచించే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిది ఏంటంటే ఫార్మా రంగంలో మన ఒక రకంగా ఫార్మా హబ్గా భారతదేశం ఉంది. అందులో హైదరాబాద్ లాంటిది మరింత ఎక్కువ ఉన్నది అంటున్నాను. రెడ్డి ల్యాబ్స్ నుంచి మొదలుకొని అనేక పరిశ్రమలు, ముఖ్యంగా మనకు కోవిడ్ సందర్భంగా వ్యాక్సిన్ కూడా సగం వ్యాక్సిన్ మన దగ్గరనే తయారైంది. హైదరాబాద్ జీనోమ్ వ్యాలీలో తయారైంది, చూస్తున్నాం. భారత్ బయోటెక్ తయారు చేసింది. అట్లా చూసుకుంటే మిగతాది కనుక మనకు కోవిషీల్డ్ వాళ్ళు తయారు చేసింది కలుపుకుంటే, విదేశీ సహకారంతో పూణేలో తయారు చేసింది కలుపుకుంటే ప్రపంచానికి మనం వ్యాక్సిన్ అందించాం. కానీ ఫార్మా పరిశ్రమ మనం భారతదేశంలో నిలదొక్కుందంటే మన ఉత్పత్తులను ఎక్కువ శాతం కొనేది అమెరికానే. మిగతా అన్ని దేశాల కంటే ఫస్ట్ అమెరికానే దిగుమతి చేసుకుంటుంది. ఎందుకు చేసుకుంటుంది అంటే అమెరికాలో ఒక మెడికల్ పరిశ్రమ, ఒక మందుల కంపెనీ పెట్టాలంటే చాలా పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది. పర్యావరణం విషయంలో చాలా ఇబ్బందులు జరుగుతాయి, చూస్తున్నాం మనం. పర్యావరణం విషయంలో అక్కడ ఏదైతే వాళ్ళు పర్మిషన్లు ఇవ్వను, మందుల పరిశ్రమకు దొరికే పరిస్థితి లేదు. మన దగ్గర విషం మనకిస్తున్నారు, అమృతమేమో అమెరికా వాళ్ళు వస్తున్నారు. మనం చూస్తున్నాం కదా, ఇవాళ విషయం ఎందుకు ఇస్తున్నారు అంటున్నానంటే ఫార్మా కంపెనీలు దుర్మార్గంగా ఆ కాలుష్యాన్ని అంతే మన నదుల్లో కలుపుతుంది, మన భూగర్భంలో పోస్తుంది. మన పెద్ద ఎత్తున హైదరాబాద్ చుట్టుపక్కల చూస్తే ఆసియాలో పెద్ద పారిశ్రామిక కాడ మన పటాన్చెరు నుంచి మొదలుకొని అటు పక్కనే ఉన్న మనకు జిన్నారం మండలము, ఐడి బొల్లారం మండలము, ఇవన్నీ చూస్తే పాత ఉమ్మడి మెదక్ జిల్లాలో ఉండేది. ఇప్పుడు మెదక్ జిల్లాకు పరిమితమైన ఈ మండలాల్లో పూర్తిగా మెడికల్ ఫార్మా పరిశ్రమలు పెద్ద ఎత్తున మనకు పర్యావరణాన్ని ధ్వంసం చేస్తున్నాయి. అందుకని నేనేమంటున్నా, మనకేమో విషం పెడుతూ, మనకు విషం పోస్తూ, మన పర్యావరణం నాశనం చేస్తూ, వాళ్ళకేమో అమృతాన్ని అందించే ప్రయత్నం చేస్తున్న క్రమంలో ఇప్పుడు వాళ్ళు 100% టారిఫ్ విధించారు. ఇంకొక మాట ఏమంటున్నానంటే, మీరు కనుక మా దగ్గర కంపెనీలు పెట్టండి, అప్పుడు ఈ సుంకాలు ఉండవు, అక్కడ ఉత్పత్తి అవుతుంది, లోకల్ ఉత్పత్తి అవుతున్నారు. కానీ ఇప్పుడు ఒక ఉదాహరణ చెప్తాను, ఎందుకంటే అక్యురేట్గా రేట్ చెప్పడం లేదు. ఒక పారాసిటమాల్ గోళీని 1 రూపాయికి మనం అక్కడ సప్లై చేస్తున్నాం అనుకోండి, ఇప్పుడు 2 రూపాయలు అవుతుంది. 1 రూపాయికి అక్కడ సప్లై చేస్తే అప్పుడు ఈ 100% సుంకంతో 2 రూపాయలు అవుతుంది. 2 రూపాయలకు కూడా ఆ పారాసిటమాల్ గోళీని వాళ్ళు తయారు చేసుకోగలుగుతారు అనేది సమస్య. ఇప్పుడు జనరిక్ మందుల్ని మనం పంపేదాన్ని కంపెనీ కాకుండా జనరిక్ మందులు పంపితే వాళ్ళు అక్కడ కంపెనీ లేబుల్స్ అవన్నీ వేసుకొని వాళ్ళు పంపిణీ చేసుకుంటారు. కనుక జనరిక్ మందులు పంపేటప్పుడు కూడా మన దగ్గర ఉత్పత్తి చాలా ఖర్చు చాలా తక్కువ కనుక నేను చెప్పాను కదా, లేబర్ తక్కువ, పర్యావరణ అనుమతులు ఈజీగా లభిస్తాయి. అనుమతులు ఉల్లంఘించినా కూడా ప్రభుత్వాలు ఊరుకుంటుంటాయి. అధికారులు లంచాలు తీసుకొని మేసేసి వాళ్ళు చేస్తున్న విధ్వంసాన్ని ఆపలేకపోతున్నారు. రాజకీయ నాయకులు వార్డు మెంబర్ నుంచి మొదలుకొని ఆయా పరిశ్రమలు ఉన్న పంచాయతీలలో వార్డు మెంబర్ నుంచి మొదలుకొని నా ఉద్దేశం మంత్రుల వరకు ప్రతి దగ్గర కూడా స్థానిక ప్రభుత్వాలే కాదు, రాష్ట్ర ప్రభుత్వ మంత్రులు కూడా వీటి మీద లంచాలు తీసుకుంటున్నారు, పెద్ద ఎత్తున ఎన్నికల విరాళాలు తీసుకుంటారు. కనుక ఇక్కడ తయారు చేసి అక్కడ అమ్మడం సులువు అవుతుంది వీళ్ళకి. అక్కడ మనం ఇటువంటి మందుల కంపెనీలు పెట్టాలంటే వాళ్ళ పర్యావరణ నిబంధనలు ఒప్పుకోవు. ఒప్పుకున్నా కూడా అనుమతులు వచ్చే కల్లా ఏళ్ళు పడుతుంది, మళ్ళీ దానిలో కోర్టు జోక్యం చేసుకుని ఇంకోటి అవుతుంది. పర్యావరణ స్పృహ ఎక్కువ ఉంటుంది కనుక అది వాళ్ళు వెంటనే రేపు అనుకుంటే రేపు రోమ్ నగరం ఒకటే రోజు నిర్మాణం కానట్టు అక్కడ వెంటనే మందుల పరిశ్రమలు అయితే ఆకాశం నుంచి రావు. కానీ అప్పటిదాకా చేసుకోవాలి. నష్టం ఏముంది మనకేమవుద్దంటే మన మందులు ఏవైతే ధరలు ఉన్నాయో అక్కడ తయారు చేసుకుంటే దానికి నాలుగింతలు వాళ్ళకి తయారీ ఖర్చు అవుతుంది. కనుక ఎవడైనా సరే చీప్గా వచ్చేది దిగుమతి చేసుకుంటాడు, కానీ సుంకాలు పెంచినంత మాత్రాన దిగుమతి చేసుకోకైతే ఊరుకోడు కదా. అందుకని నేనేమంటున్నా అంటే మనకు పెద్దగా నష్టం కాకపోవచ్చు అంటున్నాను. ఇక రెండోది ఏంటంటే ఈ మందుల మీద పెంచే క్రమంలో వాళ్ళు ఎక్కిన కొమ్మను వాళ్ళు నరుక్కుంటున్నారు. రేపు పొద్దున వీరిచ్చిన ఆర్డర్ మీద కూడా 30 రేపు అక్టోబర్ 1 నుంచి అమలు అవుతాయి అంటున్నాడు. దీని మీద అక్టోబర్ 1 నాటికి మీరు పరిశ్రమలు పెట్టండి. అక్టోబర్ 1 నాటికి ఏమైనా చెట్లు మొలిచినట్ట, ఇవాళ విత్తనం పెట్టక రేపు పంట పండినట్ట, ఏళ్ళు పూలు పట్టే పరిశ్రమలు ఏర్పాటు చేయమని, మందుల పరిశ్రమలు ఏర్పాటు చేయమని ఆయన పిలుపు ఇవ్వగానే రెడ్డి ల్యాబ్స్, సిప్లా కంపెనీ వీళ్ళందరూ అక్కడికి పోయి పొలమని పోయి ఫ్యాక్టరీలు పెట్టారు. దానికి టైం పడుతుంది. ఆ లోపైతే మనం దిగుమతి చేసుకోవాల్సిందే కదా.
ఒకవేళ తాగేవాడే కడతాడు తాళం పని అన్నట్టు అక్కడ ఖచ్చితంగా ఆ మందులు కొనుగోలు తప్పనిసరి అవుతుంది. అంతకంటే తక్కువలో వాళ్ళు ఉత్పత్తి చేయలేరు, అమ్మలేరు కూడా. కనుక మన మందుల పరిశ్రమకి ఇప్పుడు వెంటనే వచ్చిన ఇబ్బంది ఏం లేదు, కానీ భవిష్యత్తులో ఒక 6 నెలలు సంవత్సరం తర్వాత దాని పరిణామం ఏర్పడుతుంది. అందుకని మనం ఏం చేస్తున్నామంటే మనం చాలా వరకు ఇప్పుడు ఇతర దేశాలను చూసుకుంటున్నాం. మనం ఈ మందుల పరిశ్రమ విషయంలో ఇతర దేశాల్లో మనము అమ్మకం ప్రయత్నం చేసుకుంటాం, మన జాగ్రత్తలు మనం ఉంటాం. కానీ వెంటనే రేపు వచ్చే ప్రమాదం అయితే లేదని నేను అంటున్నాను. రెండోది ఏంటంటే ట్రంప్ మాటలకు అర్థాలు వేరుంటాయి. మొన్నటిదాకా 25% నుంచి 50% చేయడానికి 3 వాయిదాలు ఇచ్చింది కదా, అట్లనే ఇప్పుడు కూడా ఈ ఫార్మా పరిశ్రమ వల్ల మనకు వీలు కాదు, అక్కడ మందులకు ఫిరామ్ అవుతాయి, దొరకలేదు, వెంటనే ఇబ్బంది పడతారనుకుంటే అప్పుడు కూడా దాని మీద రాయితీ ఇచ్చే అవకాశం ఉంటుంది, లేకపోతే వాయిదా వేసే అవకాశం ఉంటుంది అంటున్నాను. ఇప్పుడు కోర్టులు కూడా జోక్యం చేసుకుంటే అనుకుంటున్నాను. మందులు ప్రాణావసరం కదా, దానిలో వీరు సుంకాలు విధిస్తే రేపు ఎవడైనా అమెరికాలో కోర్టుకు పోతే ఫెడరల్ కోర్టులు కొట్టేస్తే ఈయన ఆర్డర్ అంటున్నాను. సుప్రీంకోర్టులో ఇవన్నీ కేసులు మొత్తం తడిసి మోపడై సుప్రీంకోర్టులో ఉన్న కేసులు ఉన్నాయి. సుప్రీంకోర్టును కూడా బెదిరిస్తున్నాడు ట్రంప్. ఒక రకంగా చెప్పాలంటే మీరు దేశ ప్రయోజనాల నిమిత్తం దేశ ప్రయోజనాలు చూసుకొని తీర్పులు ఇవ్వకపోతే రేపు అమెరికా ఆర్థిక వ్యవస్థ మొత్తం నాశనం అయిపోద్ది అని బెదిరిస్తున్నాడు, బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. చూద్దాం ఏం జరుగుతుందో. ఏదైనా సరే ఈ ఫార్మా ఉత్పత్తుల రంగంలో 100% సుంకాలు విధిస్తూ 1 అక్టోబర్ నుంచి ఇది ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ అమలవుతుందా లేదా, కోర్టులు అడ్డుకుంటాయా, లేకపోతే అడ్డుకోకపోతే మనం అదే లెవెల్లో మనం సప్లై చేస్తామా అనే దాన్ని వేచి చూడాల్సిందే. అక్టోబర్ 1 దాకా చూద్దాం, తర్వాత ఏం జరుగుతుందో చూసే ప్రయత్నం చేద్దాం.